వినాయక చవితి పూర్తి పూజా విధానం. ముఖ్యమైన వస్తువులు: మట్టి గణేశుడి విగ్రహం, లేకపోతే ఫోటో కూడా ఉపయోగించవచ్చు. పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, పత్రి. అరవై నాలుగు రకాల పత్రి లభిస్తే బాగుంటుంది. లేని పక్షంలో కనీసం బెల్లి ఆకులు తప్పనిసరి. కొబ్బరికాయ, బత్తాయి, ద్రాక్ష, అరటి, మామిడి, ఇతర పండ్లు. పానకం, ఉండ్రాళ్ళు, లడ్డు, ముఖ్యంగా ఉండ్రాళ్ళు, కడల బెల్లం మోదకం. దీపం, అగరబత్తి, కర్పూరం, బేతేలాకులు, తమలపాకులు, గంధం, పాలు, తేనె, నెయ్యి, చక్కెర పంచామృతం కోసం. కలశం, తాంబూలం, పువ్వులు, నాణెం వేసి నీటిలో నింపినది. పూజా విధానం. ఆవాహన అంటే ముందుగా కలశాన్ని ఏర్పాటు చేసి దాని మీద కొబ్బరికాయ, మామిడి ఆకులు పెట్టాలి. గణపతి విగ్రహాన్ని పసుపుతో ఒక చిన్న పీట మీద ప్రతిష్ఠించాలి. గణపతిని శుభ్రమైన నీటితో అభిషేకం చేసి పంచామృత స్నానం చేయించాలి. సంకల్పం అంటే శ్రీ మహాగణపతి ప్రసన్నంగా ఉండి మా పూజను స్వీకరించి సకల శుభాలు కలుగజేయాలని సంకల్పం చెప్పాలి. తర్వాత ఆవాహన మంత్రం ఓం గణనాన్త్వా గణపతి హవామహే. విగ్రహానికి పసుపు, కుంకుమ, పూలు అర్పించాలి. పూజాక్రమం అంటే ఆవాహన విగ్రహాన్ని పిలవడం, ఆసనం ఆసనం సమర్పించడం, అభిషేకం నీరు, పాలు, పంచామృతంతో స్నానం చేయించడం, వస్త్రం కలువ గడ్డలతో లేదా వస్త్రంతో అలంకరించడం, గంధం, అక్షింతలు, పుష్పాలు అర్పించడం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించడం, అరటి, ద్రాక్ష, ఉండ్రాళ్ళు, మోదకాలు తప్పక నైవేద్యంగా ఇవ్వాలి. బెల్లి ఆకులు ఇరవై ఒకటి, నలభై ఒకటి లేదా నూట ఎనిమిది గణపతికి సమర్పించాలి. హారతి దీపం, కర్పూరం వెలిగించి గణపతికి హారతి చేయాలి. కుటుంబ సభ్యులందరూ కలిసి హారతి పాట పాడాలి. చివరిగా ప్రదక్షిణలు మూడు లేదా ఐదు చేసి నమస్కరించాలి. నైవేద్యాలు మోదకాలు, ఉండ్రాళ్ళు, పాయసం, పానకం, పండ్లు. గణపతి బెల్లం, పాలు, పత్రి, బెల్లి ఆకులు చాలా ఇష్టపడతాడు. ముఖ్యమైన పత్రి బెల్లి, మారేడు, జామ, మామిడి, అరటి. లభించినన్ని సమర్పించాలి. లభించకపోతే కనీసం బెల్లి ఆకులు తప్పనిసరి ఇవ్వాలి. ముగింపు గణపతి బప్ప మోరియా అని ముగించాలి. తర్వాత నైవేద్యం, తాంబూలం అందరితో పంచుకోవాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.